వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం వద్ద ఉన్న గుండ్లకమ్మ నదిపై జరుగుతున్న వంతెన నిర్మాణ పనులను ప్రభుత్వ chief whip G V Anjaneyulu, G D C C chairman Makkena Mallikarjunarao కూటమి నాయకులతో కలిసి పరిశీలించారు. వంతెన నిర్మాణ పనుల పురోగతిని, నాణ్యతకు క్షుణ్ణంగా పరిశీలించిన జీవి ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు.
అసత్య ప్రచారాలు చేశారు తప్ప చేసిన మంచి పని ఒకటి ఉందో చెప్పానండి. గత ప్రభుత్వాన్ని, గత ఎమ్మెల్యే ఏం చేశాడు? అది ఎదుటోళ్ళ మీద బురద జల్లటం, దుష్ప్రచారం చేయటం, మేము అంత చేసాం ఇంత చేసాం అన్నాం. నువ్వేం కట్టావు చెప్పు? ఓ బ్రిడ్జి కట్టావు నువ్వు ఈ వినుకొండ నియోజకవర్గంలో. గతంలో మరి మదమంచిపాడు ఆంజనేయ స్వామి దగ్గర బ్రిడ్జి కట్టింది ఎవరు? మేం కాదా? చంద్రబాబు గారి పాలనలో కట్టింది ఎవరు? మేమే కదా. మదమంచిపాడు ఆంజనేయ స్వామి దగ్గర బ్రిడ్జి కట్టింది మేమే, ఈ బ్రిడ్జి కడుతుంది మేమే, దీని కంట్రిబ్యూషన్ ఇచ్చింది స్టేట్ గవర్నమెంట్, మా ఇండియా ప్రభుత్వం ఇచ్చింది చంద్రబాబు గారి నాయకత్వంలో. అట్లాగే గోకరకొండ దగ్గర బ్రిడ్జి కడుతుంది మేమే. నా టైంలో చంద్రబాబు గారి సహకారంతో మూడు బ్రిడ్జిలు కడుతున్నాం. మీరు కనీసం ఒకటన్నా కట్టారా? ఎందుకు కట్టలేకపోయారు? వినుకొండకు అది చేసాం ఇది చేసాం అన్నారు, కనీసం కొండ మీద ఘాట్ రోడ్డుకు పూర్తి చేయలేకపోయారు మీరు. ఈరోజు ఇంజనీర్లు అడిగితే ఇంకా కొండ మీద డెప్త్ ఇంకా చాలా మన నిబంధనల ప్రకారం ఆ హైట్ స్లోప్ ఎక్కువైపోయింది, దాన్ని తగ్గించాలి, లేకపోతే బస్సులు వెహికల్స్ వెళ్ళటానికి చాలా కష్టం అని చెప్పి ఇంజనీర్లు చెప్తున్నారు. కొండ మీదకి వెళ్ళటానికి ఇంకా ఘాట్ రోడ్డు నిర్మాణం చేయాల్సింది చాలా ఉంది. ఇది పండగలోపు కొంత కొండ మీదకి వెళ్ళాల్సినటువంటి మార్గాన్ని సుగమం చేసి పండగ తర్వాత ఏదైతే డీప్నింగ్ ఉందో, హైట్ ఉన్నటువంటి కొండలు ఏదైతే తవ్వకాలు ఉన్నాయో పండగ అయిపోయిన వెంటనే మళ్ళీ దాన్ని దాన్ని కూడా టేకప్ చేసి కొండ మొత్తం ఘాట్ రోడ్ పూర్తి చేస్తాం. రామలింగేశ్వర స్వామి దేవాలయం కూడా భక్తులందరి సహకారంతో రామలింగేశ్వర స్వామి గుడి పూర్తి చేస్తాం. ఫోర్ లైన్ రెండు వేల ఆరు వందల ఐదు కోట్లతోటి ఫోర్ లైన్ మనకి ఇవ్వటము వినుకొండ అభివృద్ధికి కొత్త మలుపు. దీనివలన వినుకొండ నుండే ఫోర్ లైన్ హైవే బిగిన్ అవుతుంది. ఓ పదిహేను కిలోమీటర్లు వెళ్ళగానే ఇటు వెళ్తే మరి హైదరాబాదు, అటు వెళ్తే చెన్నై, ఒంగోలు, అమరావతి రాజధాని. ఇట్లా మనకి అంటే ఈ ఫోర్ లైన్ వినుకొండ నుండి గుంటూరు దాకా ఫోర్ లైన్ హైవే వేసినందువలన మనం తక్కువ టైంలోనే గంటలోనే మనము వినుకొండ నుండి గుంటూరు వెళ్ళటానికి మనకు అవకాశాలు ఏర్పడ్డాయి. కాబట్టి పరిశ్రమలు వాళ్ళు పరిశ్రమల్లో తయారు చేసినటువంటి వాటిని నేషనల్ హైవేకి వెళ్ళటానికి వినుకొండ నుండే నేషనల్ హైవే బిగిన్ అవటం అనేది ఇది పరిశ్రమల అభివృద్ధికి మార్గం సుగమమైంది. మరి ఈ ఫోర్ లైన్కి నిధులు ఇచ్చినటువంటి చంద్రబాబు గారికి, రెండు వేల ఆరు వందల ఐదు కోట్లు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇది వినుకొండ అభివృద్ధికి ఒక కొత్త మలుపు అవుతుంది. ఈరోజు అమరావతి రాజధాని శరవేగంగా మోడీ గారు శంకుస్థాపన చేసిన తర్వాత శరవేగంగా అమరావతిలో పనులు జరుగుతున్నాయి. మరి ఐదేళ్లలో మూడు రాజధానుల పేరు చెప్పి ఒక్క రాజధానిలో ఒక ఇటుక పెట్టలేదు కదా. మరి గత ప్రభుత్వం మాటలు చెప్పారు కానీ ఎక్కడైనా చేతల్లో ఉందా? మూడు రాజధానులు అభివృద్ధి చేస్తామని మూడు ఇటుకలు పెట్టలేదు. కనీసం అమరావతి రాజధానిని సర్వనాశనం చేశారు గత ప్రభుత్వంలో. ఇక అమరావతి రాజధాని అభివృద్ధి ఎవరూ ఆపలేరు. పవన్ కళ్యాణ్ గారి సహకారంతో గ్రామ సీమల్లో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ప్రతి గ్రామంలో ఈరోజు పంచాయతీ శాఖ మంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తీర్మ బ్రహ్మాండంగా తీర్మానం.